మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం ప్రియులారా. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. గమనించిన ప్రియులారా, ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో నుంచి అయినా మనల్ని బయటికి తీసుకురాగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే అది ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఒకరే. అయితే ఆయన యందు మన నమ్మకం ఉంచి మన జీవితాల్లో మనం ముందు కొనసాగిపోవాలని నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తాను, పదే పదే అది చెప్తూ ఉంటాను. అయితే ఆ ప్రభు సేవకుడిగా నేను మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను ప్రియులారా. గమనించండి, మీరు ప్రార్థనా జీవితంలో ఎంత స్థిరులై ఉన్నారు? ఎందుకంటే ప్రార్థనా జీవితంలో ఎంత స్థిరులై ఉంటే, ఎంత స్థిరంగా బలంగా గనక మన పునాది గనక ప్రార్థనా జీవితంలో ఉన్నట్లయితే అపవాదిని అంత ఎదిరించేవారిగా మనం ఉంటాం. అపవాది అనేక విధమైన ఆ దారుల్లో నుంచి మనల్ని వచ్చి అటాక్ చేస్తూ, ఆ మనల్ని ఇబ్బంది పెడుతూ చింతకు గురి చేస్తూ ఉంటాడు. అయితే వాటిలన్నిటి నుంచి మనం తప్పించుకోవాలంటే మనకు ఏదన్నా వే ఉంది అని అంటే అది ఇహలోకమందు అయితే లేదు, పరలోకమందున్న తండ్రి ద్వారానే ఆ దారి ఓపెన్ అవుతుంది మనకు. గమనించిన ప్రియులారా, ఈరోజు అపవాది అన్ని విధాలుగా మనల్ని శ్రమలు పెడుతున్నప్పుడు మన గురించి బాధపడుతున్న వారు ఎవరు? మన గురించి చింతిస్తున్న వారెవరు? మన గురించి ఆ తన తండ్రి దగ్గర మొరపెట్టుకుంటున్న వారెవరు? యేసుక్రీస్తు ప్రభువులు వారొక్కరే. కాబట్టి ఆయన యందు మన చింత కానివ్వండి, మన బాధలు కానివ్వండి, మన శ్రమలు ఆయన యందు అన్నీ మర్చిపోయి ఆయన మాకున్నాడు అని ప్రపంచంలో మనం ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటున్నాను ప్రియులారా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రార్థనా జీవితంలో ఎంత వీలైతే అంత స్థిరులుగా నిలబడండి. ప్రార్థనా జీవితం ఎంత బలంగా ఉంటే విశ్వాస జీవితం, మన క్రైస్తవ జీవితం కూడా అంత బలంగా ఉంటాయి. ప్రార్థిస్తేనే ఏదైనా బలంగా మారేది, ప్రార్థించకపోతే మారదు. ప్రార్థించాలి, దేవుని అడగాలి, దేవునికి చెప్పుకోవాలి, దేవుని దగ్గర నుంచి పొందుకోవాలి. మనం ఎముడిట్లో ఏ చేయకపోయినా కూడా ఆ ఆశీర్వాదాలు మనం పొందుకోని వారంగా ఉంటాం ప్రియులారా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థనా జీవితంలో స్థిరులుగా నిలబడండి. అయితే ఈ ఈ రోజు ఆ అంశంలో కనుక మనం వెళ్ళినట్లయితే, మనం చెప్పుకున్న విధంగా ఇంకొచ్చే ఆ శుక్రవారం కానివ్వండి, ఆదివారం కానివ్వండి, నేను ఈ ఒక టాపిక్ మీదే చెప్తాను. ఆన్సర్ ఫైండ్ ఫైండ్ చేస్తుంటాం మనం, ఆన్సర్ వెతుకుతుంటాం, ఒక క్వశ్చన్కి ఆన్సర్ వెతుకుతుంటాం అని చెప్పాను ప్రియులారా. అయితే ఆ ప్రశ్న ఏంటి, దానికి సమాధానం ఎలా వెతకాలి అన్న ఒక అంశం కనుక వచ్చినట్లయితే, మర్చిపోయాను, మీకు వాక్యంలోకి వెళ్ళే ముందు మొదటి అడ్వెంట్ శుభాకాంక్షలు ప్రియులారా మీ అందరికీ. మీ అందరికి కూడా మొదటి అడ్వెంట్ ఆ, ఆ, శుభాకాంక్షలు తెలుపుచున్నాము. మనం మొదటి అడ్-, అడ్వెంట్లోకి అడుగు పెట్టినాం ప్రియులారా. ఇంకా ఈ డిసెంబర్ ఒకటి నుంచి ఆ, క్రిస్మస్కి చాలా తక్కువ రోజులే ఉండగా ఇప్పటి నుంచి మనం ప్రభువుని స్తుతించే ఒక పనిగా పెట్టుకొని ఆయన స్తుతిస్తూ మనం ఆయన్ని ఆరాధిస్తూ మన జీవితాల్లో మనం ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ అడ్వెంట్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అయితే వాక్యంలో కనుక ముందుకెళ్ళినట్లయితే ఆ ప్రశ్న ఏంటి, దానికి సమాధానం ఎలా వెతకాలో చూద్దాం పిల్లల. ప్రశ్న ఏంటంటే ఓవర్ థింకింగ్, అంటే అతిగా ఆలోచించి మన మనశ్శాంతిని మనం దూరం చేసుకుంటున్నాం. అదే అన్న దానికి ఆన్సర్ ఏంటి అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే, ఆ, మామూలుగా ఈ యొక్క ప్రశ్న నేను ఎందుకు తీసుకున్నానంటే, ఆ, చాలా మంది నేను, నేను చూసిన వాళ్ళలోనే ఆ, చాలా మంది ఏం చేస్తుంటారంటే వాళ్ళ జీవితం గురించో లేదంటే ఆ, వాళ్ళ కుటుంబం గురించో వాళ్ళ బిడ్డల గురించో ఆ, ఓవర్గా థింక్ చేస్తుంటారు. అంటే ఆ, అతిగా ఆలోచిస్తూ ఉంటారు. అది తప్పేమనట్లేదు, కానీ అతిగా ఆలోచించిన తర్వాత ఏం జరుగుతుంది, అతిగా ఆలోచించిన తర్వాత ఏదైనా ప్రాబ్లం సాల్వ్ అవుతుందా, అతిగా అతిగా ఆలోచిస్తే ప్రభు దగ్గర నుంచి ఏమైనా ఆశీర్వాదాలు వస్తాయా, అతిగా ఆలోచిస్తే నీ జీవితానికి ఏమైనా ఉపయోగం ఉందా అన్నది తెలుసుకున్నాం. నేనైతే అ- అతిగా ఆలోచించిన వాళ్ళు ఆ, నా స్నేహితుల్లో ఉన్నారు, నా బంధుమిత్రులు చాలా మంది ఉన్నారు. నేను నేను ఒకటే అడుగుతాను, నా- మీరు అతిగా ఆలోచించినందువల్ల వచ్చే లాభం ఏమి లేదు. ప్రభుకు విడిచిపెట్టడం మొత్తం ప్రార్థించారంటే ప్రభుకి ప్రార్థన చేసి చేస్తాం, మేము ఆలోచిస్తేనే కదా ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్తారు వాళ్ళు. ఆ, నేనేమనుకుంటానంటే వీళ్ళకి ఆలోచన కూడా కలుగు చేసేది ప్రభువే కదా అని నేను అనుకుంటా. సరే, ఆ, అందరికీ అంత జ్ఞానం ఉండాలి అని అనుకోవడం కూడా మన తప్పే. ఎందుకంటే ప్రభు కొంతమందికి ఒక విధంగా వాడుకుంటాడు, ఇంకో మందిని ఇంకో విధంగా వాడుకుంటాడు. అది వాళ్ళకి ఇచ్చిన తలాంతిని బట్టి వాళ్ళ ఇది ఏదో. అయితే ఓవర్ థింకింగ్ అనేది ఈరోజు ప్రతి ఒక్కరి, హిందువులని కాదు, ముస్లిమ్స్ అని కాదు, క్రిస్టియన్స్ అని కాదు, సర్వ జనాంగం ప్రతి ఒక్కరిలో ఓవర్ థింకింగ్ అనే సమస్య ఉంది. మనం అపవాది మనల్ని ఒక గట్టి దెబ్బ కొట్టాలి అని అంటే ఈ ఆలోచనల ద్వారానే కొడతాడు. మన ఆలోచనలు మార్చడమో లేదంటే వాడి ఆలోచనలు మన బుర్రలో తీసుకురావడం ఏదో ఒకటి చేస్తుంటాడు. అయితే ఈ ఆ- ఈ ఓవర్ థింకింగ్ అనే దాన్ని మనం మానాలంటే మన గురించి వేరొకరు ఆలోచిస్తున్నారు, ఆ ఆలోచన మన బుర్రలోకి రావాలి. ఆ వాక్యం ఇక్కడ చూద్దాం ప్రియులారా. ఓవర్ థింకింగ్ చేసినందువల్ల వచ్చే లాభాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఓవర్ థింకింగ్ చేసినందువల్ల మన జీవితంలో మనం కష్ట శ్రమ పడినందువల్ల ఎవరికి ఆ, శ్రమ కలుగుతుంది అంటే మనం శ్రమ పడినందువల్ల ఇంకో ఇంకొకరికి ఎవరికి శ్రమ శ్రమ కలుగుతుంది, అది ఎవరికో చూద్దాం. ఉం?
ఓకే, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి, తెరిచి చూడండి వాక్యాల్ని. వాక్యం అనేది చూస్తేనే మీకు ఆన్సర్ అనేది తెలుస్తుందని మొన్నే చెప్పాను నేను. తప్పకుండా తెరవండి. ఆ ఊరికే బైబుల్ చేతిలో పెట్టుకొని మీ ఉండొద్దు. బైబుల్ తెరవండి, తెరిచి చూడండి, మీకు ఆన్సర్ అనేది ఆ తెలుస్తుంది. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. ఓకే, ఆయన మిమ్మను గూర్చి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరము బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గద్దించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. చూడండి పిల్లారా, ఈ వాక్యం విన్న తర్వాత మీకేం అర్థమైందో చెప్పండి. ఓకే, ఆ అది కమెంట్లో అయినా ఎక్కడైనా కూడా వాక్యంలో ముందుకెళ్తా. చూడండి, మళ్ళీ ఇంకోసారి చదువుకుందాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇక్కడ క్లియర్గా ఏముందనంటే మన గురించి ఆయన చింతిస్తూ ఉన్నాడు. మనం ఓవర్ థింక్ చేసి ఆ మనం ఏదైతే శ్రమలు అనుభవిస్తున్నామో, లేదంటే మనం ఓవర్గా ఆలోచించేసి మనం ఏ దారిలో అయితే వెళ్తున్నామో అది సరైన దారి కాదు. ఓవర్ థింకింగ్ అనేది సరైనది కాదు. ఎవరైనా కూడా పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఇబ్బంది లేదు. నేను చెప్తేది ఏంటంటే ఓవర్ థింకింగ్ అనేది సరైన పద్ధతి కాదు. నువ్వు ఆలోచించి బాధపడి శ్రమపడినందువల్ల నీతో పాటు ప్రభువు కూడా ఇక్కడ చింతిస్తున్నాడని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది ప్రియులారా. కాబట్టి ఇక్కడ స్పష్టంగా ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయడి. మీరు చింతిస్తున్నందువల్లనే ఆయనకి కూడా బాధ కలుగుతుంది ప్రియులారా. మనందరం బాధపడిన ప్రతిసారి మన యేసయ్య కూడా మనతో బాధపడతాడు. ఈ యొక్క విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి. ఓవర్ థింకింగ్ అన్న ఒక విషయానికి కనుక వచ్చినట్లయితే దీన్ని మ్యాక్సిమం ఎంత అవాయిడ్ చేస్తారో అంత అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఓవర్ థింకింగ్ చేసినందువల్ల వచ్చే లాభం ఏమి లేదు నీకు. సింపుల్గా చెప్పాలంటే నీకు రెండింటి మీద నమ్మకం ఉండాలి నీ జీవితంలో. పెద్దవాళ్ళైనా కానివ్వండి, చిన్నవాళ్ళైనా కానీ, ఎవరైనా కానివ్వండి, ఇబ్బంది లేదు. మీకు మీ జీవితంలో రెండు ఓట్లకి భయం ఉండాలా, రెండు ఆలోచించాలి మీరు అంతే. ఏందనంటే ప్రార్థన చేశాను, దేవు దేవుడు విన్నాడా? ఒకవేళ నా ప్రార్థనలో కనుక నిజాయితీ లేకపోతే నేను మళ్ళీ చేస్తాను ప్రార్థన, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ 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 చేస్తూనే ఉంటాను అని. ఆ ప్రార్థన ఎందుకు ఎప్పుడైతే మనం పట్టుదల కలిగి ఉంటామో మన చింత అనేది విడిచిపెట్టి మనల్ని వెళ్ళిపోతుంది ప్రియులారా. ఈరోజు చాలా మంది కూడా బుర్రలో ఏదేదో ఆలోచనలు పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు పాడు చేసుకుంటూ ఉంటారు. వచ్చే వచ్చే వచ్చేది ఏం లేదు, వచ్చే ఆ మీకు ఆస్తులు పాస్తులు ఏం రావు ఆలో ఆలోచించినందువల్ల. ఓవర్ థింకింగ్ ఓవర్ థింకింగ్ చేస్తూ ఆలోచించుకుంటూ ఉంటారు. మనుషులు మారుతుంటే వాళ్ళు ఎక్కడో ఏ లోకంలోనో ఉంటారో ఆలోచించుకుంటూ. నేను చాలా మందిని చూశాను నేను అలా.
వచ్చిన వల్ల ఏమి లేదు ప్రియులారా. దానివల్ల ఎక్కువ అతిగా ఆలోచించడం వల్ల వచ్చే లాభం ఏమి లేదు. ఇక్కడ మనతో పాటు మన ప్రభువు కూడా మనతో చింతిస్తున్నాడు కనుక మన గురించి, మన అల్పులు, ఆ మన జీవితం కోసం మనం ఇబ్బందులు పడకూడదని, మన మన శ్రమలు పడకూడదని మన కొరకు ఆయన కూడా చింతిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక దగ్గర కూర్చొని ఓవర్గా ఆలోచించేసి అనాలోచితంగా ఆ ఎవరితో మాట్లాడకుండా, దేవుని ప్రార్థన చేయకుండా, నీ ఆలోచనల మీద నువ్వు తిరుక్కుంటూ నువ్వు ఆ ఉన్నావంటే దానికి వచ్చే లాభం ఏం లేదు. అంత ఆలోచించే బదులు ప్రార్థన చేయి, విడిచిపెట్టు దేవునికి, దేవుడే చూసుకుంటాడు. మళ్ళీ చాలా మంది ఏమంటే విడిచిపెట్టే అన్న చాలా రోజులు అయిపోతుంది, నేను ఆలోచిస్తాను ఏదో ఒక మార్గం దొరుకుతుంది, నేను ప్రేయర్ చేశాను నాకేం ఒక ఇంకా అసలు సమాధానమే రాలేదన్నా అని చెప్తారు. మీరు ఒక ఫస్ట్ ఒకటి వినండి, సమాధానం వెంటనే వచ్చేది అది తెలుసుకోండి మీరు. సమాధానం వెంటనే రాదు. చాలా సంవత్సరాలు ప్రార్థించిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రభువు కోసం ఎదురు చూడడం ఒకటే మన బాధ్యత, మన పని అంతే. ఎప్పుడు వస్తాడు, ఏమిస్తాడు, ఆ నాకు బంగారం ఇస్తాడా, వెండిస్తాడా, అవన్నీ వాటి గురించి మనం ఆశలు పెట్టుకొని చూడకూడదు పిల్లరా. ఎందుకంటే ఈ ఇక్కడ నేను చెప్పే అంశం గురించి కనుక ఒక సెకండ్ పక్కన పెట్టినట్లయితే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీ అంటే వాళ్ళు క్రైస్తవుల క్రైస్తవులు అయినా కూడా ఇబ్బందిలే. అంటే నేనేం చెప్తానంటే దేవుళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఓవర్ థింకింగ్ అనేది ఎక్కడో ఒకరు చేస్తారు, ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తారు. ఓవర్ థింకింగ్ అని అతిగా ఆలోచించడం ఒక్క కానీ ఒక్క విషయంలోనో ఒక్క విషయంలోనో చేస్తారు కదా తప్పకుండా. అఫ్ కోర్స్ మోసే మోషే ఆ వీళ్ళు అందరూ కూడా దావీదు కానివ్వండి, లేదా మోషే కానివ్వండి, ఆ యోసేపు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఆలోచించిన వాళ్ళే. కానీ వాళ్ళు అతిగా ఆలోచించలేదు. ఆలోచించారు, ఇది జరగదు అని వాళ్ళకి అర్థమైంది, ప్రభుకు విడిచిపెట్టారు, ఆయనే వాళ్ళని నడిపించాడు. ఇంకోటి దావీదు మహారాజు కూడా ఇంత గొర్రెల కాపరిగా తిరుగుతున్న నన్ను నన్ను ఎంచుకొని నన్ను రాజుగా ఎందుకు ఆయన చేశాడు నన్ను అని ఆలోచించుంటాడు. ఆలోచించుంటాడు అంటే మోషే గారు అయితే అంతమందిని నడిపించాలని నేనేం చేయాలని ఆలోచించుంటాడు తప్పకుండా. ఎందుకంటే మోషే గారు ఆ ప్రభు ఎప్పుడైతే వచ్చి నువ్వు జనాంగాన్ని నడిపించాలంటే చాలా కారణాలు చెప్పాడు. నేను నత్తివాడును, నా మాటలు ఎవరన్నా అంటాడు, ఆడకపోతే నేను నువ్వెవరైనా పరిచయం చేయాలి వాళ్ళకన్నా చాలా అడతాడు వాళ్ళని, ఐగుప్తురా ఫరోని. ఇవన్నీ ఆలో ఆలోచించేసి ఆయనకే ఈ ఆలోచించి ఆలోచన అనేది ఒక లిమిట్ వరకు ఉంటే బాగుంటుంది. కానీ దానికి మించిగా ఉన్నామంటే ప్రార్థన దాన్ని మర్చిపోతాం మనం. ఎందుకంటే ప్రార్థన వల్ల మొత్తం జరుగుతుంది, ప్రార్థన చేసినందువల్లే ప్రభు మనకు సహాయం చేస్తున్నాడు అనే ఎలిమెంట్స్ కనుక రెండు ఉన్నాయంటే ఇంకేం బుర్రలోకి రావు. ఇది మనసు ఇది ఒకసారి వచ్చిన తర్వాత ఏమవుతారంటే ప్రార్థన మనం కట్ చేస్తాం. ఈ ఓహో మనం ఆలోచిస్తాం, ఆలోచిద్దాం, ఆలోచించి ఆలోచించి ఆలోచి ఆలోచించేందువల్ల ఏం ఉపయోగం లేదు ప్రియులారా.
అంతగా మీరు ఆలోచించే బదులు మోకాళ్ళు వంగండి, ప్రార్థన చేయండి. మీరున్న మీరున్న స్థలంలోనే చేయండి, ఆలయంలో పోయి చేయాలని ఏమీ లేదు. ఎక్కడి నుంచి ప్రభు అన్న పలికే దేవుడే ఆయన. ఎక్కడి నుంచి ఎక్కడ నుంచి నువ్వు నువ్వు బురద గుంటలో నుంచి ప్రభు అన్న పలుకుతాడు, నువ్వు ఎడ నడుచుకుంటా పోతా ప్రభు అన్న పలుకుతాడు, ఆలయంలో నుంచి ఉన్నా పలుకుతాడు. ఎక్కడి నుంచి సర్వాంతర్యామి ఆయన. ఎక్కడన్నా ఉంటాడు, ఎక్కడి నుంచైనా నీతో మాట్లాడతాడు, ఎవరి ద్వారా ఆయన నీతో తప్పకుండా మాట్లాడే దేవుడు ఆయన. అంతేగాని అతిగా ఆలోచించినందువల్ల వచ్చే వచ్చే లాభం ఏమి లే. ఇంకా మీకు నమ్మకం కుదరలేదంటే ఇంకా కొన్ని వచనాలు చదవండి పేతురులోనే. ఇప్పుడు మనం చెప్పిన దాంట్లోనే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం నుంచి స్టార్ట్ చేయండి. అవి చదివేసాం కానీ ఒక ఎనిమిదో ఎనిమిదికి తొమ్మిదికి తొమ్మిదికి రండి. లోకమందున్న మీ సహోదరులు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి. విశ్వాసమందు మనం ఎప్పుడైతే స్థిరులై ఉంటామో ప్రతి ఒక్క దాన్ని మనం ఎదిరించగలుగుతాం పిల్లరా. విశ్వాసం ఎలా కదులుతుందంటే ఈ ఓవర్ థింకింగ్ మనం మానేసి ప్రభువులో ప్రార్థించినప్పుడు, ప్రభువుకు నమ్మకంగా ఉన్నప్పుడు, ప్రభువులో హుషారుగా మనం పనిచేసినప్పుడు, అంతేగాని ఒక దగ్గర కూర్చునేసి ఆలోచించి వచ్చే లా వచ్చే లాభం ఏం లేదు ఎవరైనా కూడా. అది అది వాళ్ళ బిడ్డల గురించి అయినా ఆలోచనలు కానివ్వండి, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరి గురించి అయినా కానివ్వండి. తల్లిదండ్రుల గురించి ఆలోచించే వాళ్ళు పెద్దగా లేరనుకుంటా ఇప్పుడు ఇప్పట్లో. ప్రతి ఒక్కరిని కాపాడేవారు ఆయనే. కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఎందుకంటే ఆయన మీ గురించి చింతిస్తున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. నిబ్బరమైన బుద్ధి బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. ఈ విరోధికి ఇదే, ఈ అపవాదికి ఇదే పని. ఎట్టా ఏ ఏ రూట్లో పోయి వీళ్ళని కొట్టాలా, ఏ రూట్లో పోయి ఈ ప్రార్థన చేసుకునే ఉన్న ఆపాలా, ఇదే పని, ఏ తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఈ ఓవర్ థింకింగ్ అనే దాన్ని మైండ్లోంచి కట్ చేసేయండి ఫస్ట్. మన గురించి ఒకరు చింతిస్తున్నారు అన్న ఒక విషయాన్ని మైండ్లో తెచ్చుకోండి. ఎందుకంటే మనం ఎన్ని తప్పులు చేసినప్పటికీ మనల్ని క్షమించి రక్షించి ఆయన కృపను మనకు నిత్యం అనుగ్రహించిపోతున్నాడు. కాబట్టి ఆయన యందు మాత్రమే మనం నమ్మకం ఉంచి మనం జీవితంలో మనం ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ చిన్న వాక్యాన్ని ఆయన దీవించునుగాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడేయండి, కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, తరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అనువాడు అని దేవా, నీకే వందనాల స్తుతులు స్తుతురా చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తుతులు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకున్న తండ్రి మా కుటుంబాలలో నా తండ్రి, ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో నా తండ్రి అపవాది నా తండ్రి గద్దించు సింహం వల్లే నా తండ్రి ఎవరిని మింగుదమా అని తిరుగుతున్నాడు నా తండ్రి. కాబట్టి అపవాది నుంచి నా తండ్రి మాకు రక్షణ అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి.
అనేకమైన దారుల్లో నా తండ్రి అపవాది నా తండ్రి మా విశ్వాస జీవితాన్ని నా తండ్రి కదిలించాలని చూస్తుండగా నా తండ్రి నేను దాంట్లో ఈ ఓవర్ థింకింగ్ అనేది ఒకటి నా తండ్రి, అతిగా ఆలోచించి నా తండ్రి మన కొరకు ఒకరు చింతిస్తున్నారు అన్న ఒక ఆలోచనని మా బుర్రలోంచి తీయేస్తున్నాం నా తండ్రి. కాబట్టి జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. అతిగా ఆలోచించే ప్రతి బిడ్డకి నా తండ్రి మనశ్శాంతిని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడమని, నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈ అతిగా ఆలోచించే ప్రతి కుటుంబంలో నా తండ్రి నీ కార్యం జరుగును గాక, నీ సహాయం అనుగ్రహింపబడును గాక. అదేవిధంగా ఈ అడ్వెంట్ నా తండ్రి, మొదటి అడ్వెంట్లో మేము అందరం అడుగు పెట్టుచుండగా నా తండ్రి ఇప్పటి నుంచి నా తండ్రి నాయన నీ యొక్క పండుగని నా తండ్రి మేము ఘనంగా ఆచరించేలాగన, నిన్ను స్తుతించేలాగన, నేను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటున్నాను నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఎవరైతే నా తండ్రి కన్నీటి ప్రార్థన చేస్తూ నా తండ్రి నేను నా తండ్రి వాళ్ళతో మాట్లాడమని మొరపెట్టుకుంటున్నారు, అటువంటి ప్రతి బిడ్డతో నా తండ్రి మాట్లాడమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఎవరైతే నా తండ్రి అనారోగ్య స్థితిలో ఉన్నారో నా తండ్రి వాళ్ళని తాకి ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఏ బిడ్డ అయితే నా తండ్రి నాయన ఒంటరిగా ఉండి నా తండ్రి బాధలు పడుతున్నారో నా తండ్రి, అప్పుల్లో చిక్కుకొని నా తండ్రి వేదనలు పడుతున్నారు నా తండ్రి, వాళ్ళ వాళ్ళ కుటుంబ పరిస్థితులకై నా తండ్రి నేను నేను వేడుకుంటున్నారో మొరపెట్టుకుంటున్నారు నా తండ్రి, అటువంటి ప్రతి కుటుంబంలో నా తండ్రి నీ యొక్క అద్భుత కార్యం జరిగించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడమని, నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించమని, ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో నా తండ్రి నీ యొక్క అద్భుత కార్యం జరిగించమని వేడుకుంటూ ఈ యొక్క క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరం మాకు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్క అవసరతను నా తండ్రి మేము మానక ప్రార్థించి నీ పాదాలు చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. కాబట్టి ప్రతి ఒక్కరి నా తండ్రి అవసరతను తీర్చి నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ ఛానల్ గురించి నా తండ్రి నీ యొక్క కృపని మాకు అనుగ్రహించేందుకు నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అనేక మంది నా తండ్రి ఇంకా ఈ ఛానల్ ద్వారా మారబడలాగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని, ముందు ముందున్న రోజుల్లో నా తండ్రి వాక్యం ఇంకా నా తండ్రి విస్తరింపబడి నా తండ్రి సహాయంతో నా తండ్రి నీ పని మేము చేయలాగున నీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటాను నా తండ్రి. ఎందుకంటే నా తండ్రి నీ సహాయం లేనిదే నా తండ్రి ఈ ప్రపంచంలో మేము ఏమి చేయలేము నా తండ్రి. కాబట్టి జ్ఞాపకం చేసుకొని నా తండ్రి మమ్మల్ని నడిపించమని దీవించమని వేడుకుంటున్నాను నా తండ్రి. విశ్వాస జీవితంలో నా తండ్రి స్థిరంగా మేము నిలబడేదానికి నీ కృపను నీ సహాయాన్ని నీ తోడిని మాకు అనుగ్రహించమని మరొకసారి నా తండ్రి ఈ అడ్వెంట్లోకి అడుగుపెట్టుచుండగా నా తండ్రి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ నీ సహాయాన్ని కృపని ప్రతి ఒక్క కుటుంబానికి అనుగ్రహించమని, నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ప్రతి కుటుంబానికి అనుగ్రహించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you all.